గృహ నిర్మాణ శాఖ మరియు సమాచార శాఖ మంత్రివర్యులు కొలుసుపార్ధసారథి కుటుంబ సమేతంగా తిరుమల స్వామివారిని దర్శించుకున్నారు స్వామివారిని దర్శించుకున్న అనంతరం మంత్రివర్యులు మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో వర్షపాతం నమోదైనందున రిజర్వాయర్లన్నీ నిండి నీళ్లతో కళకళలాడుతున్నాయని అలాగే రైతులు కూడా వ్యవసాయం పాడి పాడి పంటలు బాగుండాలని భగవంతుణ్ణి ప్రార్థించారని అన్నారు అలాగే ముఖ్యమంత్రి గారి ఆలోచన దృష్ట్యా రెండు వేల నలభై ఏడు విజన్ ఏదైతే స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా రాష్ట్రంలోని యువత అందరూ అభివృద్ధి చెందాలనే దిశగా తపిస్తున్నారని ఆయన కల నెరవేరాలని భగవంతుణ్ణి ప్రార్థించాలని అన్నారు అదే కాకుండా రాష్ట్రంలో ఎక్కడా కూడా విద్వేషాలు ప్రబలకుండా ఎవరైనా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా అటువంటి ప్రయత్నాలను భగవంతుడు అనగదొక్కే ప్రయత్నం చేయాలని ప్రజలందరూ వారి వారి కుటుంబాలలో శాంతియుత జీవనం గడపాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నారని అన్నారు ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో యువత కోసం ఏదైతే ఆయన కష్టపడతా ఉందో వాటి అనేది చాలా మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి భావించారు అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా విదేశాలు ప్రజలు వెళ్ళకుండా ఎవరు దాన్ని ని చెప్పేసి ప్రయత్నం చేసినా కూడా అటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా భగవంతుడు అడగబోతాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మంచి శాంతియుత వాతావరణంలో వారి కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థించారు